హలో అండి, శ్రావణ మాసం వచ్చేసింది, varalakshmi వ్రతం కూడా దగ్గరకు వచ్చేసింది. ఇంటికి పిలిచిన ముత్తైదువులకి తాంబూలం ఇస్తాం కదా, ఎప్పుడు ఇచ్చే తాంబూలాన్ని కాస్త డిఫరెంట్గా ఇవ్వండి, చూడ్డానికి కూడా బాగుంటుంది. ముందుగా ఇంటికి వచ్చిన ముత్తైదువులకి కాళ్ళకి చక్కగా పసుపు రాసి, గంధం పెట్టి, కుంకుమ పెట్టి, కొంచెం పసుపు ఇచ్చి అక్షింతలు ఇచ్చిన తర్వాత తాంబూలం అయితే ఇస్తామండి. ఇచ్చే తాంబూలంలో ఖచ్చితంగా ఉండాల్సినవి ఏంటంటే ముందుగా నానబెట్టిన శనగలండి. varalakshmi వ్రతానికి ఖచ్చితంగా మనం నానబెట్టిన శనగలు అయితే పెడతామన్నమాట. దాంతోపాటు మూడు తమలపాకులు, రెండు వక్కలు, ఒక రూపాయి కాయిన్ కానీ దాంట్లోనే కొన్ని పువ్వులు కూడా వేసుకోవచ్చు. అలాగే రెండు పళ్ళు పెట్టాలండి. మీరు ఏ పళ్ళు పెట్టినా సరే ఒకటి పెట్టకూడదు, రెండు పెట్టాలి ఖచ్చితంగా. పసుపు, కుంకుమ ఏవైనా కొన్ని పువ్వులు వేసి నేనైతే ఇలా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఇలా ట్రై చేశాను. పసుపు దారం ఉంటుంది కదా, మనం పుస్తలకు కట్టుకుంటామో ఆ తాడుని ఇలా గాజులకి కట్టేసినట్టయితే చూడటానికి డిఫరెంట్గా ఉంటుంది. మనం ఎప్పుడు ఇచ్చేవన్నీ కూడా దీంట్లో ఉంటాయన్నమాట. మీ శక్తి కొలది ఇవ్వాలి అనుకుంటే దీంట్లో అలంకార వస్తువులు ఏమైనా ఉంటే అవి కూడా ఇచ్చుకోవచ్చండి. ఆడవాళ్ళకి అలంకారానికి ఉపయోగపడే వస్తువులు ఏవైనా పెట్టుకోవచ్చు. కోను కానీ, లేదంటే గోరింటాకు విడిగా కానీ, ఏదైనా అలంకార వస్తువులు కానీ ఏవైనా ఇవ్వచ్చు. అది మీ శక్తిని బట్టి ఉంటుంది.